అది.
ఇప్పుడు మనకి మన చిత్తూరు జిల్లా కావచ్చు, రాయలసీమ మొత్తం మీద కూడా ఎక్కువ దేశీ వరి రకాలని పండించేది, విత్తనాలు అడిగిన వాళ్ళకి సరఫరా చేసేది మీరే.
సార్.
కాబట్టి ఈ వరి రకాలలో ఇంత గొప్ప గుణాలు ఉన్నప్పుడు దీన్ని ప్రచారానికి, దీన్ని ఎక్కువ పాపులరైజ్ చేయడానికి ఎలాంటి పద్ధతులు అవలంబిస్తే బాగుంటుంది అనే దానిలో నేనేమనుకుంటానంటే, ఇప్పుడు వివాహాలు జరుగుతూ ఉన్నాయి.
అవును సార్.
వివాహం అనేది ఒకసారి వాళ్ళ ఇంట్లో ఒకటో రెండో సార్లు జరిగే పెద్ద కార్యక్రమం.
అవును అవును
ఆ కార్యక్రమంలో మంచి కార్యక్రమానికి ఆశీర్వదించడానికి వచ్చిన వాళ్ళకి విషాహారాన్ని పెట్టి పంపిస్తూ ఉన్నారు.
అవును కదా సార్.
దానికి బదులు అది హోదా అనుకుంటున్నారు.
అది హోదా అనుకుంటున్నారు కదా.
అది కూడా ఎన్ని రకాలంటే 10 రకాల 100 రకాలు అంటున్నారు. ఒక ప్లేట్లో 100 రకాలు పెట్టి 1000 రూపాయలు లెక్క తీసుకుంటున్నారు.
అవును అవును. అవును.
అది తీరా తిన్న తర్వాత వాళ్ళకి ఏమైనా మేలు చేస్తుందంటే ఖచ్చితంగా మేలు చేయదు. దానికి బదులు ఈ మన దేశీ వరి రకాల ద్వారా చేసిన ఆహార పదార్థాలని ఆ రోజు వాళ్ళు వండి అందరికీ పెడితే పుణ్యము పురుషార్థము రెండు వస్తుంది కదా.
అవును అవును
అలాంటిదే కాకుండా కర్మక్రియలు కావచ్చు, బర్త్డేలు కావచ్చు, ఇలాంటి ఎక్కడెక్కడైతే ఎక్కువ మంది సమావేశాలు పెట్టినప్పుడు ఇలాంటి అప్పుడంతా కూడా ఈ దేశీ వరి రకాల్లో ఏ ఏ వరి అయితే మనకి ఎక్కువ అంటే మీరు చెప్పారు, కొన్నేమో పొంగల్కి బాగుంటుందని, కొన్నేమో మజ్జిగ అన్నానికి బాగుంటుందని, కొన్ని బిర్యానీకి బాగుంటుందని.
అవును. అవును అవును అవును.
సో ఆ వెరైటీలు వాళ్ళకి తెలియజేసి ఈ పలానా వెరైటీతో మీరు పొంగల్ చేయండి, పలానా వెరైటీతో పరమాన్నం చేయండి, ఇలా ఇది దీనికి కాంబినేషన్ అయితే ఈ బియ్యం అయితే బాగుంటుంది అని చెప్పి ప్రచారం చేస్తే కొన్నాళ్ళలో కనీసం ఇప్పుడు కాక ఇప్పటికిప్పుడే కాకపోయినా ఇప్పుడు ఇది పాపులర్ అయ్యే కొద్దీ ఇలాంటి సమస్యలన్నీ తగ్గిపోతాయి.
అవును. అవును.
ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాతనే ఈ సమస్యలు వచ్చేది.
అవును
మీరు లైంగిక సమస్య వచ్చిందని చెప్పి డాక్టర్ దగ్గరకు పోతూ ఉన్నారు.
అవును
కనీసం ఆ పెళ్లి రోజైనా మిగతా కార్యక్రమాలు ఏందేందో పెడతా ఉన్నారు, ఏదో మ్యూజికల్ నైటు అవన్నీ పెడతా ఉన్నారు. దానికి బదులు ఈ రైస్ మేము పెట్టినాము, మీరు తింటా ఉన్నారు, ఈ రైస్ తినడం వల్ల మీకు ఈ లాభాలు ఉన్నాయి అని చెప్పి 5 నిమిషాలు చెప్తే చాలు, రోజంతా చెప్పాల్సిన పని.
అవును. ఇన్ని రకాల ప్రయోజనాలు. అవును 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 అవును
అంటే కొంతమంది అయినా దాంతో మారుతారు. ఆ పెళ్లి చేసుకున్న వాళ్ళకు కూడా అవగాహన వచ్చి, కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళకు కూడా అవగాహన వచ్చి వాళ్ళు కూడా ఆ తర్వాత రోజుల్లో తిన్నా కూడా ఒక సంవత్సరానికైనా వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది కదా.
అవును అవును
ఇవి కాకుండా ఇంకేమైనా వేరే రకంగా దీన్ని ప్రచారం చేయడానికి అవకాశాలు ఉన్నాయా?
అవును అవును అవును. అదే అదే సార్. ఇప్పుడు మనం మంచి విషయాలు మాట్లాడుకోకపోవడం కూడా ఒక ప్రమాదమే. ఇప్పుడు ఇందాక కన్ఫ్యూజను, ఏ ఫుడ్ తినాలి, ఎలాంటి ఫుడ్ తినాలి అనే దాని గురించి వాళ్ళ సొంత ప్రాభవం కోసమా లేకపోతే గుర్తింపు కోసమా కొన్ని రకాల డైట్లు రకరకాలు మనం చెప్తుంటాం. మనకు వాళ్ళతో ఏ విధంగానూ విభేదం లేదు కాబట్టి మనం ఓపెన్గానే మాట్లాడవచ్చు కాక, ఇవి ఇప్పుడు మనం తెలుసుకొని ఇప్పుడు పండించడం ప్రారంభించాం సార్. మనం తింటున్నాం. ఇప్పుడు మా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా నేను పండించేటువంటివే మ్యాండేటరీగా. మా ఇంట్లో ఒక చిన్న కండిషన్ ఏంటంటే, Natural Farming స్టార్ట్ చేసినప్పటి నుంచి నెగిటివ్ మాట్లాడకూడదు, పాజిటివే ఉండాలి. ఎంత కాదనుకున్నా మనకు కావాల్సినంత ఇన్కమ్ కొంత జనరేట్ చేసుకోగలుగుతున్నప్పుడు ఇంకా నెగిటివ్ ఎందుకు? వాళ్ళు అట్లన్నారు, వీళ్ళు ఎట్లన్నారు, ఎవరు ఏమనుకున్నా వదిలిపెట్టేసి మనం ఏం తింటున్నాం మన ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి అదే పెడదాం. అది శుభకార్యాల మన ఇంట్లో జరిగినవి ఇవే పెడతాం. ఏ ఏ రైస్తో మీరు అన్నట్టు ఏ ఏ రైస్తో ఏ ఏ పదార్థం బాగా వస్తుందో తెలుసు కాబట్టి, వండే విధానం తెలుస్తుంది కాబట్టి వంట మాస్టర్లకు మనం నేర్పించి చేస్తున్నాం. మా ఇంట్లో శుభకార్యాలన్నీ ఇవే జరుగుతున్నాయి. మొదట కొద్దిగా అటు ఇటుగా ఉన్న ఒక ప్రోగ్రాంలో సక్సెస్ చేసాం. అసలు ఇంట్లో ఒక దైవ కార్యం జరిగితే, మన ఏమంటారు సత్సంగం జరిగితే 200 మందికి భోజనాలు పెట్టాం. ఆ 200 మంది సత్సంగంలో పాల్గొన్న దైవ కార్యం కంటే మన ఈ భోజనాల డిస్కషనే ఎక్కువ ఉన్నింది పాజిటివ్గా. మంచి సత్సంగంలో ఏం జరుగుతుంది, మానసికమైనటువంటి ప్రశాంతత, మానసికమైన ఆరోగ్యం కలుగుతుంది, శారీరకమైన ఆరోగ్యం ఈ బియ్యం వల్ల కలుగుతుందని చెప్పి నేను అక్కడ ప్రోగ్రాంలో చెప్పా. మా ఇంట్లో జరిగిన ప్రోగ్రాం వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయినారు. అట్లా ఇప్పుడు మన ఇంట్లో జరిగిన కార్యక్రమాల నుంచి ప్రారంభించాం. ఇప్పుడు బయట జరిగే రైతుల కార్యక్రమాలకి వండి పెడుతున్నాం. పెళ్ళిళ్ళు చేసే విధానాన్ని కూడా వెళ్ళాం. గురువు గారితోనే నేను ఒక 2 పెళ్ళిళ్ళు కార్యక్రమాలకి కలిశాను. తిరుపతిలో మణి గారు వాళ్ళ ఇంట్లో వివాహ కార్యక్రమానికి 6000 మందికి భోజనాలు వండి పెట్టాం. దాదాపు 25 మంది ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఒక డిషెస్ కూడా ఎట్లా అంటే ఫస్ట్ welcome డ్రింకే చెరుకు రసం పెట్టాం. మన అశోక్ రెడ్డి గారు గుంటూరులో, ఆయన చెరుకు రైతు. Welcome drink దగ్గర నుంచి వాళ్ళు కంప్లీట్గా అయిపోయి కిల్లి తాంబూలం వేసుకునేంత వరకు కంప్లీట్ న్యాచురల్ ఫుడ్డే పెట్టాం. ఆయన పెళ్ళికి అయినటువంటి ఖర్చు ఇవంతా వదిలిపెట్టేస్తే ఒక 6 నెలల పాటు ఆ ట్రాన్స్లోనే ఉండిపోయాడు. ఇది వచ్చినటువంటి వాళ్ళు పొగుడతారు చూడండి, అంత సంతోషపడ్డాడు. పెళ్ళి గ్రాండ్గా చేసినాడు, వాళ్ళ పిల్లలు పెళ్ళైనటువంటి పిల్లలు సంతోషంగా ఉన్నారు, వచ్చినటువంటి వాళ్ళందరూ పొగిడారు. దీనికి ఇనిషియేషను పెళ్లి పెద్దలు తీసుకోవాలి. ఇనిషియేషన్ తీసుకున్నటువంటి గురువు గారు Vijaya Ram గారు కారణం మమ్మల్ని అందరినీ ఏకం చేయడం. నేను ఆ పెళ్ళికి 9 రకాల రైస్ వెరైటీస్ నేను నా వంతుగా నేను పండించి నేను సప్లై చేశాను. నాకు కొంత అవగాహన కలిగింది, ఒక పెళ్ళిళ్ళలో ఇట్లా భోజనాలు వండి పెట్టాలి, ఇన్ని రకాల రైస్ ఇంకా మనం మంచి క్వాలిటీ ఉండేటువంటివి, మంచి పోషక విలువలు ఉండేటువంటివి మనం పండించుకోవాలని చెప్పి ఇంకాస్త ఎనర్జీ పెరిగింది. ఇంకొన్ని రకాలకు పోయాం. ఇట్లా ఇప్పుడు మార్పు వస్తుంది సార్. చాలా పెళ్ళిళ్ళు గురువు గారు Vijaya Ram సారే దాదాపు 30 నుంచి 32 పెళ్ళిళ్ళు ఏమో చేశారు. అశోక్ గారు చేస్తున్నారు, వైజాగ్లో సత్యనారాయణ గారు చేస్తున్నారు. ఇటువైపు నా పరిధిలో మనకున్న సమయాన్ని బట్టి కొన్ని కార్యక్రమాలు నేను అటెండ్ అవుతున్నా, చేస్తున్నా. వస్తుంది సార్, మార్పు అయితే వస్తుంది, ఇంకొంచెం సమయం పడుతుంది. అది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.